ఏ కోరమి సంవాడ కొక్కి పల్లావాడ యావుల లాగల రసవాడ సౌకోల్ లింగాల సంతానం ఇచ్చిన సక్కని కొమురవెల్లి మల్లన్నకు, ఎల్లే ఎముడాల రాజన్నకు, ఆకిట్ల కూసున్న పిన్నమ్మకు, గద్దెన కూసున్న గౌరమ్మకు, ఐలేను మల్లన్న నీకారతి, కొమురవెల్లి మల్లన్న నీకారతి, ఓరంగంటి ఎల్లమ్మ నీకారతి, ఒంటి చేడు ఎల్లమ్మ నీకారతి, మేడారం సమ్మక్క నీకారతి, మేడారం సమ్మక్క నీకారతి, అలివేలు మంగమ్మ నీకారతి, మచ్చగిరి నరసింహ నీకారతి, ఈ యాదగిరి నరసింహ నీకారతి, ఈ బీరప్ప గవరతి నీకారతి, ఈ అక్కరో మంకాలి నీకారతి. అరణి వల్లి మంగాళరణి వల్లి, దేవుడా ఎల్లమ్మ తల్లి ఇదిగో నీ వాళ్ళే. ఏ గుగ్గిలమై సచ్చి కుంకునాలు ఏమిటో తెచ్చిదామా బలి దైవము తోడుగా పూజ మా వంతు పూజ నీ వంతు రాగి శంభులున్న రమణవాది. అరణి వల్లి మంగళరణి వాళ్ళే, దేవుడా మల్లయ్య నీకు ఇదిగో నీ వాళ్ళే. కిందికి వచ్చి అక్కడ ఎల్లమ్మకు చూపించి, ఇక్కడ మల్లన్నకు చూపించి దండం పెట్టుకు. హర హర ఓంకార సిద్ధేశ్వర నాలుగేళ్ళ సమర్పయామి, గుమ్మడికాయ సమర్పయామి, టెంకాయ సమర్పయామి, దాపధూప నైవేద్యం ఆరతి మంగళారతి సమర్పయామి. దీర్ఘమాయుష్యం. వామ్మ, మీరు ఆడపిల్లలందరూ మాణిక్యాలు పట్టుకొని కట్నం పెడతారు. వామ్మ నర్మద, నువ్వు ఐదు బూరెలు తీసుకొచ్చి వాళ్ళ పెద్ద అమ్మలో ఆ మూల పెట్టి బొట్టు పెట్టు, కాలు మొక్కు. అన్న, నువ్వు కట్నం పెడతా, కట్నం తీసుకొచ్చి పెద్ద అమ్మలో బొట్టు పెట్టి ఓళ్ళ పెట్టి కాలు మొక్కురి. అందరికి వస్తాయి. పెద్దల కోరిక.